ఓట్లేసి గెలిపించుకున్న కాంగ్రెస్ పార్టీ ఉపాధ్యాయులను విస్మరించిందని కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్ కుమార్ అన్నారు. Karimnagar లోని కలెక్టరేట్ ఆడిటోరియంలో టీచర్స్ యూనియన్ తపస్ ఆధ్వర్యంలో గురువందనం కార్యక్రమాన్ని నిర్వహించారు. పలువురు ఉపాధ్యాయులను బండి సంజయ్ చేతుల మీదుగా సత్కరించారు. అనంతరం తపస్ నాయకులు బండి సంజయ్ని సన్మానించారు. కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్ కుమార్ ముఖ్య అతిథిగా హాజరయ్యారు. అణు పరీక్షలు నిర్వహించిన ఘనత వాజ్పేయిదేనని, అలాగే శ్యామ్ ప్రసాద్ ముఖర్జీ స్ఫూర్తితో మూడు వందల డెబ్బై ఆర్టికల్ రద్దు చేసిన ఘనత మోదీకే దక్కుతుందని గుర్తు చేశారు. కాంగ్రెస్ ఉన్నంతకాలం ఉపాధ్యాయుల సమస్యలు తీరవని తేల్చి చెప్పారు. టీచర్లు తలుచుకుంటే సర్కార్ తలరాతలే మారతాయన్నారు. టీచర్ల కోసం పోరాడి జైలుకు వెళ్తే కాంగ్రెస్ను గెలిపించడం ఎంతవరకు సమంజసమని ప్రశ్నించారు. బీజేపీ పోరాట ఫలితంగానే సమయానికి జీతాలు అందుతున్నాయన్నారు. మూడు వందల పదిహేడు జీవోతో టీచర్లు అల్లాడితే ఉపాధ్యాయ సంఘాలెందుకు నోరు విప్పలేదని ప్రశ్నించారు. టీచర్ల పక్షాన కొట్లాడి జైలుకు వెళ్లిన ఏకైక సంఘం తపస్ మాత్రమేనని కొనియాడారు.
గురువులకు సన్మానం చేయాలని చెప్పి ఒక ఆలోచనతోని అందరిని సత్కరించాలి, సమాజంలో స్ఫూర్తిదాయకమైన కార్యక్రమం నిర్వహించాలని చెప్పి ఆలోచనతోని ఇవాళ గురువందనం పేరుతోని ఇలా తపస్ నిర్వహిస్తున్నటువంటి కార్యక్రమం చాలా బ్రహ్మాండం. ఎందుకంటే సమాజంలో తల్లి తండ్రి తర్వాత ప్రధాన బాధ్యత సంతరించుకున్నది గురువు. అందుకే మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ అంటాం మనం. అటువంటి ఒక మంచి సూక్తి ఆ సమాజంలో ఉందంటే ఎంత ప్రాధాన్యత ఉందో మనందరికీ తెలుసు. కాబట్టి సమాజంలో పూట ఇంతకుముందు వారు చెప్పినట్టు సమాజంలో పూట ఒక చైతన్యాన్ని కలిగించి సమాజంలో కూడా మార్పును తీసుకొచ్చి ఒక మంచి సమాజ నిర్మాణం కావాలంటే అది అందరికంటే ప్రధానమైనది గురువు పాత్ర. దానికి అనుగుణంగానే ఈరోజు ఒక శక్తివంతమైనటువంటి భారతదేశ నిర్మాణం కోసం ఏ విధంగా ప్రయత్నం జరుగుతుందో ఆ ప్రయత్నాన్ని మనందరం కూడా భాగస్వామి ఆ లక్ష్యాన్ని చేరుకొని చెప్పి చేరుకోవాలని చెప్పి ఒక మంచి ఆలోచనతోని ఈరోజు దేశంలో జరుగుతున్న పరిణామాల్లో ఇలా గురువు పాత్ర చాలా ప్రాధాన్యమైనది, ప్రముఖమైనది. కాబట్టి అందుకే ఈ దేశంలో ఒక మంచి వాతావరణ నిర్మాణమైంది. అందుకే నరేంద్ర మోడీ గారు చెప్పారు, భారతీయ జనతా పార్టీ గత ప్రభుత్వం అటల్ బిహారీ వాజ్పేయి గారి నుంచి ఇప్పటివరకు కూడా అనుకున్న లక్ష్యాన్ని చేరుకోవాలి. ఏదైతే అనేక మంది పెద్దలు ఈరోజు ఒక లక్ష్యాన్ని చేరుకొని ఒక లక్ష్యాన్ని ఎంచుకొని దాన్ని ఆ దిశగా పోవాలని ప్రయత్నం చేశారు కాబట్టి అది దాన్ని ఆచరించాల్సిన బాధ్యత, అనుసరించాల్సిన బాధ్యత ఇలా మన మీద ఉంది. కాబట్టి అటల్ బిహారీ వాజ్పేయి గారు.